జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే శ్రీ ramakrishna prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ పరమహంసాయ నమః. భగవత్ స్వరూపులైన శ్రోతలందరికీ నమస్కరిస్తూ పరమహంస గారి అంటే గదాధర్ గారి మేనత్త దౌహిత్రుడు, మేనత్త అంటే తండ్రి చెల్లెలు, ఆమె దౌహిత్రుడు అంటే ఆమె కూతురు కొడుకు, అతని పేరు హృదయరామ్ ముఖోపాధ్యాయ్. ఆయన సరైన ఉపాధి కోసం వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాడు ఉద్యోగం కోసం. ఆ సమయంలో మథుర్ బాబు రామకృష్ణ పరమహంసని అంటే గదాధర్ని మీరు కాళికార్చన చేయండి అని కోరుకునేవారు. నేను అర్చనలోకి వాటిలోకి వెళ్ళను, నన్ను స్వతంత్రంగా ఉండనివ్వండి అనేవారు. అన్నగారు చేస్తున్నారు కదా, నేను సహకరిస్తాను మాత్రం అనేవారు. ఒకప్పుడు ఈ హృదయ అన్నట్ట, మీరు అర్చనలోకి వెళ్ళండి, నేను కావాలంటే సహకరిస్తానంటే అమ్మో నాకు చాలా కష్టం, ఎందుకంటే పరాధీనుడిని నేను జీవించలేను, పైగా అమ్మవారి ఆభరణాలన్నీ భద్రపరుస్తూ వాటిని స్వాధీనంగా ఉంచుకుని జాగ్రత్త చూడడం, ఈ బాధ్యతల్ని నిర్వహించలేను. ఒకవేళ నువ్వు ఆ బాధ్యత తీసుకుంటానంటే నేను రామ్ కుమార్కి అంటే నా అన్నకు తోడుగా నేను అర్చకుడుగా ఉంటానంటే సరే నేను తీసుకుంటాను అని చెప్తే అప్పటి నుంచి ఆయన అర్చకుడుగా ఉంటున్నాడు. ఆ సమయంలో ఒక అద్భుతమైన ఘట్టం జరిగింది. అక్కడ రాధా గోవింద ఆలయం ఉంది కదా, అక్కడ అర్చకుడి పేరు క్షేత్రనాథ్. ఆ కృష్ణ విగ్రహాన్ని పవళింపు మందిరానికి తీసుకుని వెళుతూ ఉంటే ఆ కృష్ణుని విగ్రహం తాలూకా కాలు ఒకటి విరిగిపోయింది. వెంటనే ఇది అపచారం జరిగిపోయింది, అందరూ బాధపడ్డారు, అర్చకుడిని తొలగించాలన్నారు. విగ్రహం విరిగిపోయింది కనుక ఇప్పుడు దాన్ని మరి పూజించరాదు, భగ్నమైన విగ్రహాన్ని పూజించరాదని శాస్త్రం చెప్తోంది కనుక నూతనమైన విగ్రహాన్ని తీసుకొద్దాం అంటూ కొత్త విగ్రహ నిర్మాణానికే వెంటనే ఆజ్ఞాపించడం జరుగుతుంది. ఇది తెలిసి గదాధర్ వచ్చి అంటున్నట్ట, ఇంతవరకు పూజిస్తున్న విగ్రహాన్ని గంగపాలు చేసేస్తారా, తప్పు సుమా అంటూ రాసమణి తన అల్లుడు కాలు విరిగితే అల్లుడిని మారుస్తుందా అన్నట్టు ఎంత ధైర్యంగా చెప్పాడు. అందుకే ఇది మార్చడానికి వీల్లేదు, ఎందుకంటే ఆ స్వామిని అంటే విగ్రహాన్ని విగ్రహంగా చూడకుండా కృష్ణుడిగా చూడడం అనే భావన ఆయనలో కనబడుతున్నది. వెంటనే అయితే దాన్ని తిరిగి అతికే పని నువ్వే చేయన్నట్టు. ఆయన శిల్పం తెలిసినటువంటి వాడు గనుక ఆ దివ్య శిల్పి అని ఇక్కడ ఆయన చరిత్ర రాసిన వారు చాలా చక్కగా వర్ణించారు. ఆ దివ్య శిల్పి ఏం ముట్టుకుని ఏం అతికించాడో కానీ ఆ విరిగిన ఆనవాలు కూడా కనబడకుండా అతికించాట. అలా కృష్ణమూర్తి విగ్రహం పరిపూర్ణం చేసి తిరిగి దాన్ని పూజలు పెట్టారు. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే భగ్న విగ్రహాన్ని పూజించరాదని శాస్త్రం చెప్తున్న మాటని గదాధరులు అతిక్రమించారా, శాస్త్రాతిక్రమణం చేశారా? ఇది కొందరు ప్రశ్న రావచ్చు.
భగ్న విగ్రహాన్ని తొలగించి మరో విగ్రహం పెట్టడంలోనే హిందువులు విగ్రహమే దేవుడు అనుకోరు, విగ్రహంలో దేవుణ్ణి ప్రతిష్ఠ చేస్తారు. విగ్రహం ఒకవేళ భగ్నం కలిగినా మరో విగ్రహం పెట్టుకుంటారు అనడంలోనే విగ్రహాన్ని మించిన దేవతాశక్తిని ఆరాధిస్తున్న స్పష్టమవుతున్నది. అయితే మరి పరమహంస చేసిన ఈ పని శాస్త్ర అతిక్రమణమా అంటే కాదు. భావశుద్ధి కలిగిన వాళ్ళు, శుద్ధభక్తి కలిగిన వాళ్ళు, విగ్రహాన్ని భగవత్ స్వరూపంగా చూడగలిగినటువంటి వారి యొక్క ప్రవర్తన ఇలా ఉంటుంది. వారు తాకితే పగులు కూడా అతుక్కుపోతుంది, అతుకు కనబడకుండా అతుక్కును పూర్ణమవుతుంది. ఇది మనం తెలుసుకోవాల్సింది. మొత్తానికి ఈ కృత్యంతో మధుర్బాబుకి కానీ రాస్మణి గారికి కానీ గదాధర్పై అమితమైనటువంటి గౌరవం ఏర్పడింది. అంతేకాదు, అప్పుడు ఆయనకి కృష్ణ పూజకి ప్రధానంగా నియమించారు. ఇది తెలుసుకోవాల్సింది. ఈ కృష్ణార్చన చేసేటప్పుడు ఇక్కడ సాధకులు తెలుసుకోవాల్సింది పూజ చేసేటప్పుడు ఎలా ఉండాలి, ఇది చాలా అవసరం. అనుష్ఠాన పరులందరికీ రామకృష్ణ పరమహంస జీవితం ప్రతి సాధకుడు వినాలి, ఏకాగ్రంగా వినాలి. చాలా ముఖ్యమైన అంశం. ఆయన పూజకు కూర్చోగానే బాహ్యలోకం మర్చిపోయేవట. అంతేగాని ఎవరు భక్తులు వచ్చారు, ఏం చేస్తున్నారు, ఇవేవి ఆయనకు తెలియలేదు. ఆ పూజాదులకు వచ్చినటువంటి వారు వారు దీన్ని చూసి ఆశ్చర్యపోయి నమస్కరించేవారు. అక్కడ దేవతను ఎంత నమస్కరించేవారు, ఆయన ఎంత నమస్కరించేవారు. ముందుగా కృష్ణార్చకుడుగానే ఉన్నారు ఆయన. అంగన్యాసం కరన్యాసాలు చేసేటప్పుడు ఆయన భావం ఎలా ఉండి తర్వాత వర్ణిస్తారు. ఆ మంత్రాన్ని అంగన్యాస కరన్యాసాలు చేసేటప్పుడు ఆ మంత్రం ఎందులో న్యాసం చేస్తున్న అందులో ప్రవేశించినటువంటి దృశ్యం ఆయనకు కనబడేది. దాంతో ఒళ్ళు పులకించిపోయేదానికి. ఆ మంత్రాక్షరాలు అవయవాలు చూశానని వర్ణించారు ఆయన కాలాంతరంలో వర్ణిస్తూ. మంత్రాక్షరాల న్యాసం చేయగానే అవయవంలో ప్రవేశించడాన్ని అనుభూతి చెందాడు. ఇదండి. అదే సాధన కొద్దిగా చేసేసి విగ్రహాన్ని ధ్యానించకూడదు కదా, నేను రూపం లేని దాన్ని ధ్యానిస్తాను, ఇలాంటి పిచ్చి మాట్లాడే వాళ్ళు జాగ్రత్తగా తెలుసుకోవాల్సింది. ఇక్కడ రూపధ్యానం తప్పు కాదు, ఇలాంటి మహాత్ములు చేతి తెలుసుకోవాలి. పెద్ద సాధకుల మీనట్టు మాట్లాడే వాళ్ళందరూ కూడా గ్రహించవలసిన అంశం ఇక్కడ. ఆ మంత్రాక్షములు అలా వెళ్ళిపోయినట్టు భావించేవారు. అలాంటి భావశుద్ధి లేనప్పుడు సాధన ఎందుకండి ఇక్కడ? ఎన్ని ఏళ్ళు మాలలు తిప్పినా అనుభూతి వైపు వెళ్ళనప్పుడు సార్థకత ఏముంది? ఈ మహానుభావుడు అలా భావించేవాడు. అంతేకాదు, అవి ఎలా ఉండేదంటే ప్రర్చనా విధానం, ఏ దేవతకి అర్చకుడు ఉపాసన చేస్తున్నాడో ఆ దేవతా మంత్రాన్ని అనుష్ఠించి ఆరాధన చేసేవారు తెలుసుకోవాలి ఇక్కడ. అలాంటి అర్చకులు గొప్పవారు. అయితే అర్చకులందరూ భక్తులు కావాలని లేదు, పైగా నిత్యం చూస్తూ చూస్తూ ఉంటే వాళ్ళ భగవద్భావం పోయి శిలావిద్భావం ఉంటుంది. అందుకే అర్చకత్వం అంత గొప్ప వృత్తిగా కొందరు భావించేవారు కాదు, ఎందుకంటే ఆ భావం కలిగే అవకాశం ఉంది. కానీ అలాంటి వృత్తిని దివ్యమైనటువంటి స్థితిలో తీసుకెళ్లారు రామకృష్ణ పరమహంస. ఎందుకంటే భావనతో ఆ రమ్మనే బీజాన్ని ఆయన ఉచ్చరించి చుట్టూ మండల నిర్మాణం చేసినప్పుడు అగ్నిజ్వాల తన చుట్టూ ఉన్నట్టు భావించేవాడు. ఎందుకంటే రమ్మ అగ్ని బీజం, ఆయన అనుభూతులు గొలిపాడు. అంతేకాదు, ఆ సాధన చేస్తున్నప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తున్నప్పుడు ఆ కుండలిని విజృంభణ కూడా ఆయన అనుభూతిలోకి వచ్చేదట.
ఇది చూస్తూ ఉంటే వేదశాస్త్రాలు వర్ణించిన సనాతన బ్రాహ్మణత్వం అక్కడ మూర్తీభవించినట్టు ఉండేది అని పెద్దలు వర్ణించేవారు. అలాంటి స్థితి. అలాగా అర్చన చేసేవారు. క్రమంగా ఆయనకి కాళికార్చన కూడా సాంగోపాంగంగా నేర్పాలని అన్నగారు అనుకున్నారు. అంటే అన్నగారు సాంగోపాంగంగా కాళీ ఉపాసన పొంది ఆ విధానంతో కాళీదేవిని అర్చించేవారు. ఈయనకి ఇప్పుడు కృష్ణోపాసన, నిరంతర సంధ్యావందనం ఉన్నాయి, దేవతార్చన తెలుసు. ఇప్పుడు ఈయన కాళీ మంత్ర ఉపదేశం చేయాలి అని అన్న అనుకుని కాళీ ఉపాసనలో గట్టివాడైన గురువుని తీసుకొచ్చారు. ఆయన శక్త్యుపాసన ధురీండని ప్రసిద్ధి, మహనీయుడు. ఆయన పేరు కేనారాం భట్టాచార్య. ఆయన కాళీ ఉపాసకుడు. ఆయన్ని తీసుకువచ్చి గదాధరికి మంత్రోపదేశం చేయమని చెప్పారు. ఆయన మంత్రోపదేశం చేస్తూ ఉంటేనండి కాళీ మంత్రం చెవిలో పడగానే ఓ పెద్ద కేక పెట్టేట ఆయన. కేక పెట్టి గాఢ ధ్యానంలోకి సమాధిలోకి వెళ్ళిపోయాడు. గురువు నిశ్చేష్టుడైపోయాడు. ఎందుకంటే తాము అనేక మందికి మంత్రాలు ఇచ్చాడు, తాము మంత్రం పుచ్చుకున్నాడు, ఎక్కడ అనుభూతిని చూడలేదు. మంత్ర ప్రవేశ మాత్రంతోనే మంత్రదేవతతో తాదాత్మ్య స్థితికి వెళ్ళిపోయాడు. అంటే కనీసం ఈ కథలు విన్నప్పుడైనా మంత్రంపై శ్రద్ధ కలగాలి ఉపాసకులకి. ఇది తెలుసుకోవాల్సినది. ఇంత మంత్రం చేశాను, నాకే అనుభూతి కలగలేదు, నాకు దేవుళ్ళు కనబడలేదు, కానీ మంత్రాన్ని విడిచిపెట్టేస్తాం, గురు గురువుని విడిచిపెడతాం అనేవారు ఎన్ని జన్మలెత్తినా తరించరు. ఇది తెలుసుకోవాల్సినటువంటి. ఇక్కడ మంత్రం అంటే అక్షరాల మంత్రం దేవత. శ్రద్ధ కలిగినందుకు ఏడవాలి, ఆ కలగకుండా చేసిన పాపం పోవాలని తప్పించాలి. ఇక్కడ ఈ మహానుభావుని ద్వారా తెలుసుకోవాల్సింది. గాఢ ధ్యానంలో మునిగిపోయి కొంతసేపటి వరకు ఆయన మళ్ళీ మామూలు స్థితిలోకి రాలేదు. అంటే మంత్రం పూర్తిగా శరీరం మయమైపోయింది. ఇంకప్పటి నుంచి ఆయన కాళికార్చన చేస్తూ ఉన్నాడు. విశేషంగా కాళికార్చన చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు రామ్ కుమార్ కాళికార్చన చేసేవాడు, ఇప్పుడు రాధాకృష్ణార్చన చేస్తున్నాడు. ఇప్పుడు కాళికాదేవి అర్చన మొదలుపెట్టాడు రామకృష్ణ పరమహంసకి. అప్పటి నుంచి ఆ కాళికయే పరమదేవత, ఇష్టదేవత. ఆ కాళికారాధన ఆయన చేస్తున్న విధానం చాలా విశేషమైన అంశం. అంతేకాదు, ఆ కాళికారాధన చేస్తూ చేస్తూ ఆయన ఆ స్వరూపాన్ని కళ్ళారా చూసి ధ్యానం చేసేవాడు. ఆ ప్రేమగా నైవేద్యం పెడుతూ పూజలు చేసేవాడు. ఆ కాళీమాత అభీష్టదేమైపోయింది. ఆమెకు వస్త్రాభరణ మాల్యాలు అలంకరించేటప్పుడు మురిసిపోయేవాడు. ఆయన దృష్టిలో కాళీదేవి ఒక రాతి బొమ్మ కాదు. అదేవిధంగా కాళీదేవి ఒక తాంత్రికులు ఉపాసించే ఉగ్రదేవత కాదు. ఆమె ఎవరో చెప్తాడాయన, ఆవిడ సాక్షాత్ జగజ్జనని, సచ్చిదానంద స్వరూపిణి, దివ్య కళా విలాసాలతో విరాజిల్లుతున్నటువంటి అపూర్వమైనటువంటి మూర్తి అన్నారు. ఆయన ఒక మాట అంటాడు, ఆవిడ చిన్మయ విగ్రహ, నేనే మృణ్మయమైన వాణ్ణి అన్నాడు ఇక్కడ. అంటే అమ్మ సజీవమూర్తి, నేను బొమ్మని, ఆ భావం అండి. అలా ఆరాధించేవాడు. ఆ తల్లి రూపం ఎలా ఉండేది అంటే సహస్ర దళాలతో ఉన్నటువంటి ఒక రజత కమలం. ఆ రజత కమలంలో యోగ నిద్రుతైనటువంటి పరమశివుడు, ఆయన ధవళవక్షంపై నిలబడి ఆ కాళమూర్తి ఉంటుంది. ప్రసన్నమైనటువంటి వదనం, అదేవిధంగా రౌద్రం, రెండు భావాలు అందులో కనిపిస్తూ ఉన్నాయి. రౌద్రాకారం, ప్రేమాకారం, రెండిటి యొక్క మూర్తిభావం. అంతేకాదు, ఆమె ఎవరు అంటే మహాశక్తి, సృష్టిస్థితిలయకారిణి, సృజన సంరక్షణ రెండూ చేయగలిగిన శాంతమూర్తి, సర్వ వినాశనం చేయగలిగే భయానకమూర్తి కూడా. ఆమె కంఠంలో కపాలహారం వేలాడుతున్నది. ఆమె మొల చుట్టూ ఖండిత మానవ హస్తాలు ఉన్న అదే ఆమెకు ఒడ్డాణముగా ప్రకాశిస్తున్నది. వామహస్తంతో ఆవిడ ఖండితమైన ఒక మానవ శిరస్సు ఒక చేత్తో, పై చేత్తో ఖడ్గం పట్టుకున్నది. అలాగే కుడి చేతిలో పై చేయి క్రింది చేయి కూడా వరద అభయముద్రలను ధరించున్నాయి. అలా అమ్మవారి మూర్తి ప్రకాశిస్తున్నది, మూడు కళ్ళతో ఉన్నటువంటిది. ఆమె యొక్క స్వరూపం ఎంత కరుణామయంగా కనిపించేది ఈయనకి. దయా రౌద్ర సమ్మిళిత దివ్యమూర్తి భవతారిణి కాళిక. ఆమె పేరు భవతారిణి, సంసారాన్ని తరింపజేసేటువంటి తల్లి. ఈ కాళీమూర్తి తత్వాన్ని చెప్తూ గొప్ప మాట అంటారు. అంటే పరమహంస తాను దర్శించిన కాళీ గురించి ఏం చెప్తున్నారో మనం ఒక్కసారి గ్రహిద్దాం. ఆ తల్లి వర్ణనాతీతమైన ప్రేమస్వరూపిణి, ఆనందమయి, సమస్త శక్తి స్వరూపిణి, అభయప్రదాయిని. వీడు ఆ చరణారవిందాశ్రితుడు, ఇది అనేవారు ఆయన. అంతేకాకుండా కాళీ పాదపద్మాల కింద శివుడు శవప్రాయుడే ఉంటాడు. అందుకే శవవాహన అని అమ్మవారికి పేరు. ఇక్కడ శవం అంటే అర్థం నిశ్చేష్ట అని అర్థం. ఆ నిశ్చేష్టుడైన ఉంటే ఆయన్ని చూస్తూ ఆవిడ పైన ఉంటుందట. దీని అర్థం ఏంటంటే నిర్వికల్పుడు, నిరామయుడు, నిష్క్రియుడు అయినటువంటి బ్రహ్మం ఉన్నది. ఆ బ్రహ్మాన్ని అధిష్ఠించే ఆయన మాయ, ఆయన యొక్క శక్తి అయిన మాయ ప్రపంచాన్ని నడుపుతున్నది. అందుకు క్రియాత్మకమైనటువంటి మాయాశక్తి ఖాళీగా నిలబడి ఉన్నది. ఆధారమై ఉన్నటువంటి అధిష్టాన చైతన్యం బ్రహ్మము శివుడిగా ఉన్నాడు కదా, అధిష్టాన చైతన్యం అది. ఆ బ్రహ్మముని ఆధారం చేసుకున్న శక్తి అది. ఈ తత్వాన్ని ఆయన చూపిస్తున్నారు. అందుకే పురుషుడు అకర్త అని చెప్పడం ఇక్కడ. అకర్త అయినటువంటి పురుషుడు అతడు, ఆవిడ ప్రకృతి స్వరూపుడిగా ఉన్నది. ఈ ప్రకృతి పురుష సంయోగం దీనిలో ఉంది అంటూ ఆ ప్రకృతియే జగన్మాత సృష్టి స్థితిలయ కారిణి అని వర్ణించేవారు. ఈ పరమహంస చెప్పిన ఈ భావం బాల్యం నుండి వంట పట్టాక అదే భావిస్తూ ఆ తల్లిని తలుచుకుంటే ఈ గురుదేవుల కృప వల్ల, తల్లి అనుగ్రహం వల్ల ఆ కాళీ యొక్క స్వరూపంలో మరికొన్ని తత్వ భూమికలు ఒక శివపదమై పల్లవిస్తే, ఒక మహానిశ్శబ్ద సీమలో సకలమ్ము శమనమౌ పెనురేయులో కాలకాలుని కాలి గజ్జల ఘలంఘలల లయలలో లయమైన ప్రళయవేళ నలుపు మలవోలె ఒక నెలత నిలిచినదదిగో, నలుపు మలవోలె ఒక నెలత నిలిచినదదిగో, చలువ మమతల కొండ కొలుచువారల అండ, మహాకాళేశ్వరుని ప్రణయలీలాలోల మహిత భయదున్మత్త భావ దివ్యజ్వాల, మహిత భయదోన్మత్త భావ దివ్యజ్వాల, అయ్య తనువునకు అనువైన రూపము దాల్చే పంచకృత్యేశ్వరుని ప్రపంచీకర హేళ, మేధలన్నీ కంఠమాలికలుగా మారి చేతలన్నీ తల్లి చేలమ్ములుగా చేరి ఆవరణ లేలేని కాలమే రూపమై ఆనందనాథ హృదయాధివాసిని కాళీ, ఆనందనాథ హృదయాధివాసిని కాళీ. గురుదేవుల కృప వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్ల స్ఫురించిన భావం ఏంటంటే, ఆ తలకాయల దండ, పుర్రెల దండ ఏమిటయ్యా అంటే మేధస్సులన్నీ కపాలమాల, ఇక చేతలన్నీ ఆవిడకు వడ్డాణముగా అమర్నటువంటి గౌను వంటి వస్త్రము. అంటే ఆలోచన, ఆచరణ ఈ రెండు ఆ మహాకాలం తీసుకుంది. కానీ ఆలోచనలు ఆచరణలు ఎంతకాలం, ఆ ఎంతకాలం అనే కాలమే ఆవిడ. అందుకే ఆ కాలంలో ఎన్ని ఆలోచనలు, ఎన్ని ఆచరణలు ఎవడు లెక్క పెట్టగలడు? అవి అనంతమైన మాలికలుగా వస్త్రములుగా అమ్మవారిని ఆవరించుకున్నాయి. పైగా తెరచిన నాలుక ఏమిటయ్యా అంటే సర్వజగద్భక్షిణి. కాలం ఎప్పుడూ తెరచన్నోరే, ప్రతి క్షణం ఆ నోట్లోకి వెళ్ళిపోవలసిందే. కాలో జగద్భక్షక, కాలస్వరూపిణి. పైగా కాలం అనంతం, అనంతతత్వమే నీలం, ఆ నీలకాంతితో ప్రకాశిస్తున్నటువంటిది. అంతేకాదు ఆవరణ లేని అనంత కాలమే ఆ నీలస్వరూపంగా గోచరిస్తున్నది. ఇదే ఆ దిగంబరమైన రూపంలో ఉన్న ఆంతర్యం. అందుకే హిందూ దేవతల ప్రతి విగ్రహం తత్వాన్ని స్ఫురింపజేస్తుంది, కాలతత్వం యొక్క సాకారం. అందుకే మహాత్ములు ఒక బొమ్మగా చూడరు, అమ్మగా, జగన్మాతగా, ఆ జగన్మాత కూడా సృష్టిస్థలయ కారిణైన పరబ్రహ్మ స్వరూపుడిగా దర్శించారు.